హాయ్ అండి, హరహర మహాదేవ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన శ్రీకృష్ణుడి భక్తురాలి కథ చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏంటంటే ఆమె అసలు ఆమెకి కృష్ణార్పణం అనే మాటకే అర్థం తెలియదు, అంత పిచ్చి కృష్ణుడి మీద. అది కృష్ణుని నామస్మరం చేస్తున్నాను అనుకుంటూ ఉంటుంది తప్ప కానీ కృష్ణార్పణం అనేది ఎంత ప్రమాదమో ఏమవుతుందో తెలియదు. అది ఏమైందో పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాము. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. ఆమె పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో, ఎవరనగా విన్నదో తెలియదు, కృష్ణార్పణం అనే మాట విన్నది. అదేందో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదము ఎంతగా అలవాటైందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, తిన్న తర్వాత కృష్ణార్పణం, తినకముందు కృష్ణార్పణం, బయటకు వెళ్ళే ముందు, ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిదానికి కృష్ణార్పణమే. చెత్త ఊడ్చి బయట పారేసేటప్పుడు, గోమయానం ఎత్తి కుప్పలా వేసినప్పుడు కూడా కృష్ణార్పణం అనడం ఆమె. ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళో ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతుంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసిన మర్నాడు మళ్ళీ చెత్త పడుతుంది. ఎవరికి అర్థం కాక నిఘా పెట్టారు. ఊరి జనం అంతా మీద ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ శ్రీకృష్ణుడి మీద చెత్త పడడం ఒకే సమయంలో జరిగింది. అది గమనించారు. ఊరందరూ ఈవిడను తీసుకొని ఉగ్ర ఆ దేశపు రాజు దగ్గరికి తీసుకొని పోయారు. రాజు చెప్పిందంతా విని ఆవిడకు ఏమీ తెలియదు అన్నా కూడా, ఎంత ఏడ్చినా కూడా ఆమెను కారాగార శిక్ష విధించాడు. ఆమె ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కూడా కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామివారి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది. నాకు పూజలు వద్దు అని బెట్టు చేస్తున్నట్టు చిన్న కృష్ణుల్లాగా అనిపించిన సంఘటన ఆ ఊర్లో ప్రజలకు కనిపించింది. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కూడా కృష్ణార్పణం అంటుంది. రెండవ రోజు శ్రీకృష్ణుడి విగ్రహం నేలపై పడుకుంది. ఇక మూడవ రోజైతే దేవాలయాన్ని తెద్దామని ఎంత ప్రయత్నించినా కూడా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలిన అని శబ్దం వినిపించింది. అంటే ఆమె కాలి బొటన వేలికి నుండి ఒక దెబ్బ తగిలి రక్తం కారడం మొదలైంది. ఆ ప్రయత్నంలో కృష్ణార్పణం అనగానే అక్కడ శ్రీకృష్ణుడికి కూడా గుళ్ళో దెబ్బ తగిలి ఉంటుంది. ఆమెకు దెబ్బ తగిలిందని అక్కడ కారాగృహ అధికారులు వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్తారు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరికి వచ్చి చేరుకుంటారు. మహాప్రభు, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుండి ధారాపాతలుగా రక్తం వస్తుంది. ఎన్ని కట్లు కట్టినా ఆగడం లేదు. అసలు విషయం ఏంటో అర్థం అవ్వట్లేదు అని వాపోతారు. రాజుగారు వెంటనే స్త్రీని పిలిపించి అడిగాడు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా మాయమైపోయింది?
అంటే ఆమె నాకు తెలియదు అని అంటుంది. సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అని అన్నాను అని బదులిచ్చింది. సభలో వారంతా ఆశ్చర్యపోతారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏంటో తెలుసా అని అడిగితే తెలియదు, ఏదో మంత్రం అనుకుంటున్నా, ఎవరో అంటుంటే విన్నా, విని అనడం మొదలు పెట్టాను అని అన్నాడు. అనడం తప్ప అది ఏ మంత్రం జపించకూడదో అవన్నీ నాకేం తెలియదు అని అంటుంది. అయితే తెలియక చేసిన తప్పు క్షమించండి, అదేమన్నా నేను చేయరనుకుని తప్పు చేశానా అంటూ ఏడుస్తుంది. కాకపోతే ఆ సభలో ఉన్న వాళ్ళంతా ఆమె అమాయకత్వానికి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటారు. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థం వివరించి ఆమె కాళ్ళ మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక అంత అపరాధం చేశానా, స్వామివారి మీద చెత్త పోసానా, స్వామివారికి గాయం కూడా నేనే చేశానా, నా పాపాన్ని క్షమించమంటూ శ్రీకృష్ణుని ఆలయానికి పరుగున పరుగున పోతుంది. చిరునవ్వుతో నందకిషోరుణ్ణి చూడగానే ఆమె కర్తవ్యం గుర్తుకు వచ్చింది. ఆ రోజు నుండి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడికి తృప్తిగా ఆరగించడం మొదలుపెట్టడం సకల చరచర సృష్టికర్త తనంత తానే కావాల్సిందంతా తీసుకోగలడు అని నిరూపించుకున్నాడు. భోజనం పైన తరువాత కొడుకుకు అలిగిన తినుబండరాలు ఎలా తినిపిస్తారో అలా స్వయంగా ఆమె స్వామివారికి తినబెట్టడం మొదలుపెట్టింది. అలాగే భక్తుల పరిపూర్ణ భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమ రూపంగా స్వీకరిస్తాడు ఏ భగవంతుడైనా. ఆమె భక్తి భావాలను లోకానికి చాటి చెప్పడానికే చెత్త తనపై వేయించుకున్నాడు. ఆమె ఆ స్వామివారి లీలే ఇదంతా, జరిగిందంతా స్వామివారి లీలే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల మా వీడియో ముందుకెళ్తుంది. అలాగే చాలా సపోర్ట్.